ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి రుణమాఫీని అమలు చేసిందని ఈరోజు లక్ష రూపాయలలోపు ఉన్న వారికి రుణమాఫీ చేసిన దానిలో రాష్ట్రంలోనే హుస్నాబాద్ ద్వితీయ స్థానంలో నిలిచిందన్నారు లక్ష రూపాయలు రుణమాఫీ అమలు అయిన వాటిలో హుస్నాబాద్ నియోజకవర్గంలో పద్దెనిమిది వేల తొమ్మిది వందల ఏడు ఖాతాల్లో పద్దెనిమిది వేల నూట ఒకటి కుటుంబాలకు నూట ఆరు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయల రుణమాఫీ జరిగిందన్నారు రుణమాఫీతో పండుగ జరుపుకుంటున్న రైతులందరికీ శుభాకాంక్షలు తెలిపారు మంత్రి పొన్నం ప్రభాకర్

మరి జరుగుతుందని తెలియదు అది ఆందోళన తప్పకుండా ప్రభుత్వం సరి పనిచేస్తే కూడా బాగా తగ్గ చర్యలు తీసుకోవడం జరుగుతుంది మాట ఏది ఏమైనా ఈరోజు దేవాలయాలకు సంబంధించినటువంటి గొడవ ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది ఆ విషయం వల్ల ప్రాగాన్ని అది ఈ నిర్వహణ చేస్తున్న ప్రభుత్వం కూడా భక్తి శ్రద్ధ ప్రజల యొక్క ప్రాతినిధ్యం వాళ్ళు కాబట్టి నిరంతరంగా వందల సంవత్సరాలు చేస్తా ఉన్నారు కాబట్టి ప్రభుత్వం అనేది ఒక సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలి కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీరంతా బాధ్యతగా